సీతారాం ఏచూరి జీవితం యువతకు స్ఫూర్తిదాయకమని మాజీ ఎంపీ తెలిపారు. మంగళవారం కేంద్రం మాజీ మంత్రి చింతామోహన్ ఆధ్వర్యంలో తిరుపతి ప్రెస్ క్లబ్లో సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి సంస్మరణ సభను వామపక్ష రాజకీయ పార్టీలు, పలు కార్మిక సంఘాల నాయకులతో కలిసి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి గంగారపు మురళి, సిపిఎం జిల్లా కార్యదర్శి నాగరాజు, ఎస్వీయు మాజీ ఉపకులపతి రామ్మూర్తి, మాజీ ఎమ్మెల్సీ ఎండపల్లి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు.
వీళ్ళని గుర్తుంచుకోకుండా మనం ముందుకెళ్ళలేము. కామ్రేడ్ సీతారాం గారు సుర్జిత్ గారి శిష్యులు, అట్లాగే ఏచూరి గారు, కరాత్ గారు, మరి సుందరయ్య గారి పక్కూరు మా ఊరు. సుందరయ్య గారు తమ్ముడు డాక్టర్ రామచంద్రారెడ్డి, ఆయన్ని చూసి నేను డాక్టర్ అయ్యాను. బాగా తెలిసినటువంటి నాయకులు. మరి సుర్జిత్ గారు గురించి రెండు మాటలు చెప్పదలుచుకున్నాను. సీతారాం గురించి చెప్పే ముందు, చాలా మందికి దేశంలో కమ్యూనిస్టుల త్యాగాలు తెలియదు. కమ్యూనిస్టులకు కూడా వాళ్ళ చరిత్రలు రాసుకోవడం కూడా మర్చిపోయారు వాళ్ళ సమయంలో. సుర్జిత్ గారి వయసు 18 సంవత్సరాలు, పెళ్లిపీటల పైన ఉన్నాడు వాళ్ళ ఊళ్ళో. ఆయన
మళ్ళీ చేస్తా.
బ్రిటిష్ డౌన్ డౌన్, సామ్రాజ్యవాదులు నశించాలి అని
10 నిమిషం, 10 నిమిషం చేస్తా. 10 నిమిషం.
ఇంగ్లీష్లోను పంజాబీలో నడుస్తుంటే బ్రిటిష్ పోలీసులు వచ్చి పెళ్లిపీటల పైనే అరెస్ట్ చేశారు. అడిగారు, నువ్వు బ్రిటిష్ డౌన్ డౌన్ అనేది విరమించుకుంటే అరెస్ట్ ఆపేస్తాం. సుర్జిత్ గారు చెప్పారు, మేము ఇప్పుడు అరిచినట్టుగానే red salute, red British down down, British down down అని అరిస్తే పెళ్లి పీటల్లో ఒకటే ఒకటి అడిగారు, నా భార్యకి మంగళసూత్రం కట్టేదాకా 2 నిమిషాలు సమయం ఇవ్వమని పోలీసులు అడిగారు. వాళ్ళు కనికరించారు. ఆ 2 నిమిషాలు తాళి కట్టేసిన తర్వాత అరెస్ట్ చేసి తీసుకెళ్ళి ఎక్కడ తీసుకెళ్లారు? ఇది ఎక్కడ రాయలేదు. ఇది ఒకటే మనకున్న మైనస్. సుందరయ్య గారు చేసిన త్యాగాల గురించి ఎక్కడ ఏం రాయలేదు. మిగిలిన వాళ్ళు అయితే వేల పుస్తకాలు రాసుకొని ఉండేవాళ్ళు. సుర్జిత్ గారిని తీసుకెళ్లి లాహోర్లో, పాకిస్తాన్లో ఉన్నటువంటి స్థలంలో జైల్లో ఆయన పెట్టారు. ఆ జైల్లో పెడితే ఆ జైల్లో ఆయన 6 నెలలు సూర్యుడిని చూడలేదు. 6 నెలలు సూర్యుడిని చూడలేదు ఆయన. అండర్ గ్రౌండ్ జైల్లో పెట్టారు. జైలు మామూలుగా ఉంటుంది, ఆ జైలు లోపల అండర్ గ్రౌండ్ ఒకటి ఉండేది, ఇప్పటికీ ఉందంట అది లాహోర్లో. ఆ అండర్ గ్రౌండ్ జైల్లో పెట్టారు సుర్జిత్ గారు. అక్కడే అన్నం, అక్కడే నిద్ర, అక్కడే మరి స్నానం అన్నీ. అంటే 6 నెలల పాటు ఆయన నికృష్టమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తూ లాహోర్ జైల్లో భారతదేశ స్వాతంత్రం కొరకు, బ్రిటిష్ సామ్రాజ్యవాదులు నశించాలని మరి ఆయన తీసుకున్నటువంటి స్ఫూర్తితో 6 నెలల పాటు ఆయన నికృష్టమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటే, మామూలు జైలుకు అధికారులు ఉంటారు, జైలు అది డాక్టర్లు ఉంటారు, వచ్చి పేషెంట్లు హాస్పిటల్లో చూసినట్టే జైల్లో ఉన్నటువంటి ప్రిజనర్స్ చూస్తారు. ఐర్లాండ్ నుంచి ఒక డాక్టర్ వచ్చాడు. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళకి సంబంధించిన డాక్టర్ వస్తే అక్కడ జైలు సూపరింటెండెంట్ సంతోషంగా తీసుకెళ్ళి, బ్రిటిష్ డౌన్ డౌన్ అంటే మేము వేసి పెట్టేసాం లోపల అండర్ గ్రౌండ్ అంటే, ఆ డాక్టర్ చూసి వాళ్ళని చివాట్లు పెట్టి తిట్టి, గాడిదల్లారా ఇది తప్పురా మీరు చేసేది, తీసుకొచ్చి వెంటనే పైన జైల్లో పెట్టమని చెప్తే 6 నెలలు నికృష్టమైనటువంటి జీవితంలో గడిపినటువంటి కామ్రేడ్ సుర్జిత్ గారు బయటకు రావడం జరిగింది. మరి 18 సంవత్సరాల మొట్టమొదటి వివాహ సమయంలో సుర్జిత్ గారు 18 రోజులే వాళ్ళ భార్యతో కాలం గడిపారు. మిగిలిన టైం అంతా Underground, underground, underground. ఎవరున్నారు ఈరోజు? ఏ పార్టీలో ఉన్నారో అటువంటి నాయకులు, సుందరయ్య గారు లాంటి నాయకులు, సుర్జిత్ గారు లాంటి నాయకులు ఎక్కడున్నారు? నాకైతే ఎక్కడ కానీ రాసుకోలేదు వాళ్ళ జీవిత విశేషాలు, రాసే టైం దొరకలేదు వాళ్ళ. మరి నిన్న నేను మొన్న వెళ్ళాను, 12వ తేదీ వెళ్ళాను. సీతారాం గారి చివరి క్షణాల్లో హాస్పిటల్లో ఉన్నారు, ఐసీయూలో ఉన్నారు. ఐసీయూలో 5-6 ఉన్నారు ఆయన చూసుకునేదానికి. కామ్రేడ్ కరాత్ గారు, బృందా కరాత్ గారు, నేను, ఆయన మొదటి భార్య, రెండవ భార్య, కొడుకు, కూతురు. మరి నేను చూశాను చివరి.